Hi friends, mutton curry ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, టమాటా పీసెస్ వేసి బాగా మగ్గించుకొని, క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకొని, మటన్ ముందుగా ఇలా వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. అందులో దుమ్ములు అవి అంటే చిన్న చిన్న బోన్స్ అవి కూడా మటన్కు ఉంటాయి, అవన్నీ నీట్గా తీసుకొని క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఈ టమాటా మగ్గిన తర్వాత ఆ మటన్ పీసెస్ని వేసి కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ సిమ్లో పెట్టి మగ్గిద్దాం. ఇలా మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత కారం పొడి వేసుకోవాలి. ఈ కారం పొడిలో మాకు ధనియాలు, జీలకర్ర, మసాలా స్పైసెస్, ఇంగ్రీడియంట్స్ అన్నీ. నెక్స్ట్ అంటే మీరు ధనియాల పొడి, జీలకర్ర పొడి విడివిడిగా వేసుకోకుండా మసాలా పొడి మేము అన్నీ కలిపి ఇలా కారం పట్టించుకుంటాం. దీన్ని కూర కారం అంటారు, లేకపోతే ఒక్కొక్క సైడు మామూలుగా ఎండు కారం అని కూడా అంటారు. మేము ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఇలా కారం పట్టించుకుంటాం. ఈ కారంలో ఇంక మేము అందుకే కర్రీస్లో మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప మిగతా ఏవి వెయ్యము, ధనియాల పొడులు, జీలకర్ర పొడులు వెయ్యం. ఇలా ఓన్లీ ఈ కారం పొడి అంగా వేసుకొని బాగా మటన్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేలా, ఈ కారం వాసన పోయేలాగా బాగా మటన్ అంతా కలియబెట్టి స్టవ్ సిమ్లో ఉంచుకొని బాగా దగ్గరకు మగ్గించుకొని కారం బాగా పట్టేలా స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా దగ్గరకు మగ్గిన తర్వాత వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలియబెట్టుకొని స్టవ్ విజిల్కి పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి లిడ్ పెట్టేసి విజిల్ పెట్టించుకోవాలి. నెక్స్ట్ మటను ముదరదైతే మాత్రం ఒక 20 విజిల్ వేయించుకోవాలి. మటన్ ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ బాగుంటుంది. లేతదైతే మాత్రం ఒక 10-15 వేయించుకోవాలి. మీరు తినగలరు అనుకుంటే తక్కువ వేయించుకోవచ్చు, కాకపోతే మటన్ బాగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఇలాగా కుక్కర్ మూత తీసిన తర్వాత ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉన్నట్టుంటే మనం ఆ వాటర్ని దగ్గరకు మగ్గించుకొని ఇలా ఆయిల్ పైకి తేలే వరకు గ్రేవీని దగ్గరకు మగ్గించుకొని ఇలా గ్రేవీలా ఉంచుకుంటే రైస్లో కానీ రోటీలో కానీ దేంట్లోకైనా సరే కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నా వేడివేడిగా మటన్ కర్రీ రెడీ. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్.